హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. పొద్దునైతే కొంచెం వర్షం పడిందని అయితే మేమైతే వెళ్ళి వడ్లన్నీ కుప్పపోసి పరదలైతే కప్పుకొని వచ్చాము. కానీ మధ్యాహ్నం వరకే బాగా గాల్పు దుమారం స్టార్ట్ అయ్యి గాలితోటి వాన కొట్టుడు స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. వర్షంలో పోయి మళ్ళీ లేచిన పరదలన్నీ కప్పుకొని వచ్చాం. అక్కడక్కడ అందరూ వర్షం పడుతుందని చాలా సంతోషపడుతున్నారు, ఎందుకంటే వాతావరణం కొంచెం చల్లబడ్డది దగడుకు అని. కానీ మేమైతే చాలా బాధపడుతున్నాం, ఎందుకంటే మా వడ్లు ఇంకా జోకలేదు. ఎందుకంటే వడ్లు జోకక ముందు వర్షం పడితే అవి తడిస్తే చాలా ఇబ్బంది అవుతుంది. ఆరు నెలలు కష్టపడి పండించిన పంట మేమైతే ఇంకో వారం పది రోజుల దాకా వర్షం పడవద్దు దేవుడా అని మొక్కుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే రాత్రి అనక పగలనక నీరు పెట్టుకుంటా పంట పండించి పొలం కోసిన నాడున్న సంబరం ఈ రోజైతే లేదు. ఎందుకంటే రైతు కష్టం అనేది అలా ఉంది. ఈ ఒక్కరోజు కొట్టింది కాబట్టి ఇక మళ్ళా కొట్టద్దు దేవుడా అని అయితే మొక్కుకుంటున్నాం. ఒక వారం రోజులు వర్షం పడకపోతే అందరి వెనుకోళ్ళ ముందోళ్ళై వడ్లన్నీ జోకుడు అయిపోతే అందరు హ్యాపీగా ఉంటారు ఫ్రెండ్స్. మేమైతే వర్షం పడద్దు అని కోరుకుంటున్నాం, ఆ దేవుణ్ణి అయితే మొక్కుతున్నాం. ఎంతైనా ఎండ కోర్చుకున్నాం కానీ వర్షం కొట్టేసరికి ఈరోజు అయితే చాలా బాధపడుతున్నాం మేమైతే. ఓకేనా, బాయ్.